టన్నుకి యాభై లక్షలు ఏముంటుంది దాంట్లో?
ఒక చెట్టు టన్నుకి
రెండు రేట్లు
అదే అదే అందుకనే వీళ్ళు కూడా చేసి అంటారు.
టన్ను
ఒక చెట్టు మూడు వందల కేజీలు అన్నాం మినిమం నేను చెప్పేది.
ఎందుకంటే ఆడవాళ్ళ ఏదో ఒకళ్ళు చిన్నదో పెద్దదో అవసరం.
ఐదు వందల కేజీలు కూడా వస్తాయి.
ఐదు వందల కేజీలు వస్తాయి అనుకోండి సరే.
మూడు వందలు సరే ఐదు వందలు అనుకోండి ఒక చెట్టు. మొత్తం ఎకరానికి ఎన్ని చెట్లు వస్తాయి? నాలుగు వందల చెట్లుగా.
ఇప్పుడు ఐదు వందల కేజీలు ఓకే, మీరు టన్ అంత అంటున్నారు యాభై, సరే నలభై వేసుకో.
సరే నలభై.
ఇప్పుడు ఇరవై లక్షలకు ఏముంటుంది దీంట్లో? అప్పుడు ఐదు వందల కేజీలు ఉంటే ఇరవై లక్షలు వస్తాయి కదా, దానిలో అంతా ఏముంటుంది?
ఓకే ఓకే.
ఇరవై లక్షలు డబ్బులు వస్తుంది.
ఓహో, అట్ట అంత మాలే ఉందంటవా? దానికి ఉన్న ప్రత్యేకత అది. ఏంటంటే దీని నుంచి ఆయిల్ తీస్తారు. ఆ చూసారా రసం చూసారా? ఆ రసం నుంచి ఒక కెమికల్ తయారు చేస్తారు. తయారు చేసి ఈ కెమికల్ మెడిసిన్స్ లో వాడతారు. ఇప్పుడు నేను నోటితో చెప్పలేదుగా, ఒక అసెంబ్లీలో ఒక మినిస్టర్ గారు నోటితో మాట కూడా మీరు విన్నారు. ఆ పేపర్ కటింగ్, అనౌన్స్మెంట్, గవర్నమెంట్, మీరు ప్రభ మనం ఎక్కడ చూసినా మనం దాని రేటు అందరికీ తెలిసిందే కదా, కోటాను కోటలు. మరి ఎందుకని అంత వస్తుందంటే దీని నుంచి ఆ ఆయిల్ తీస్తారు మెడిసిన్. ఇప్పుడు ట్యాబ్లెట్ ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది, ఇంజక్షన్ ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది, ఎన్ని వేలల్లో లక్షలలో లేదా మెడిసిన్ పోతే, అవునా కదా? ముఖ్యంగా ఏంటంటే ఇది మెడిసినల్ వాల్యూ ఉన్నటువంటి మొక్క, మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్క. కిడ్నీ జబ్బులు, తర్వాత బ్రెయిన్ ట్యూమర్స్, లంగ్స్కి సంబంధించినటువంటి జబ్బులు తగ్గించేటువంటి మెడిసిన్స్ లో దీన్ని వాడతారు. ముఖ్యంగా వయాగ్రాలో దీన్ని వాడతారు, ఈ ఆయిల్ వయాగ్రాలో. అందుకోసమని దీనికి అంత రేటు.
వ్యాగన్ అంటే ఏంటిది?
వయాగ్రా అంటే సెక్స్ సంబంధ రోగాలు పోయేటువంటి ఇదన్న.
కోడి కోడి బోడికి బోడి
కొంతమందికి ఎరెక్షన్ ప్రాబ్లం ఉంటుంది కదా, దాంట్లో వాడేటువంటి మెడిసిన్స్ లో దీన్ని వాడతారు.
బోడి సంబంధం
రెండోది ఏంటంటే న్యూక్లియర్ రియాక్టర్ లో కూలెంట్ ఆయిల్ గా వాడతారు దీన్ని. న్యూక్లియర్ రియాక్టర్ లో హీట్ తగ్గించడం కోసం కూలెంట్ ఆయిల్ గా వాడతారు. అందుకోసమని ఇది లక్షల్లో కోట్లలో విలువ చేస్తున్నారు. కాకపోతే దీనికోసం అంత వాల్యూ ఎందుకు ఉంటుంది? సో మేము ఇక్కడ లింగారెడ్డిపల్లి ఎస్కేజీ టెన్ వెంచర్లో ఇక్కడ మా భద్రాచలం టీంతో విజిట్ చేయడం జరిగింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఒకసారి సాగర్ అట్లా చూపెట్టినాను ఒకసారి, మొక్కలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అది దానికోసం అది వాల్యూ. న్యూక్లియర్ రియాక్టర్ లో కూలెంట్ ఆయిల్ గా వాడతారు.
వాతావరణం
ఈ మాట సీఎండి గారితో అడుగు, తప్పులేదు. నువ్వు ఒక కామన్ మ్యాన్, ఒక కామన్ రైతు, నీకు డౌట్ వచ్చింది నన్ను అడిగిన, నేను ఒక ఎంప్లాయీని, నేను చెప్పాల్సింది చెప్పిన. ఇదే డౌట్ మళ్ళీ సీఎండి గారితో అడుగు, సార్ మాకు ఆయన రమణ గారు చూపించారు, ఒక చెట్టు ఎంతలా ఉంది, వస్తే ఒక టన్ వస్తుందేమో, లేకపోతే మూడు వందల కేజీలు వస్తాయేమో, అంత ఇరవై ముప్పై లక్షలు యాభై లక్షలు ఎలా వస్తుందండి, దానికి ఏంటి స్పెషల్ అని ఒక మాట అడుగు. అంటే వీళ్ళందరూ కూడా వింటారు కదా, తప్పులేదు అని అడుగు.
దానికి అంత విలువ ఎందుకని
ఎందుకు అంత వాల్యూ, ఇది నిజమేనా అబద్ధమా? మరి మినిస్టర్ చెప్తారు, వీడియోలు చూస్తారు.
అది కాదన్నా, ఇది మా అంటే రెండు క్వింటాలు కూడా వస్తుందో రాదో నా ఆలోచన.
ఏదో ఒక చెట్ట ఇప్పుడు ఇప్పుడు కాదు కదా, టెన్ ఇయర్స్
టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. ఎంత అవుతుంది నీ ఆలోచన?
మూడు వందల కేజీలు నాలుగు వందల కేజీలు ఉంటుంది.
మూడు వందల కేజీలు చెప్తాను నేను, కానీ ఐదు వందల కేజీలు దగ్గర దగ్గరకు వస్తుంది. ఐదు వందల కేజీలు. అరే ఇదే ఉంటుంది భయ్ నీకు ఈజీగా హండ్రెడ్ ప్లస్ ఉంటుంది ఇది.
ఏది కింటా
హండ్రెడ్ ప్లస్ ఉంటుంది ఇది. హండ్రెడ్ నూట యాభై, హండ్రెడ్ నూట యాభై నువ్వు మోస్తావు దాన్ని?
ముగ్గురం అయితే మోయగలం దీన్ని నలుగురు.
హండ్రెడ్ నూట యాభై ఉంటుంది అది.
ఉంటుందిలే.
మరి ఇక ఇదంతా త్రీ ఇయర్సే.
ఉంటుంది
కానీ ఎంత అద్భుతం అంటే వాళ్ళ అదృష్టం, ఈ భూమి కొన్నోడు అదృష్టం.
వాళ్ళది మాత్రం అదృష్టం.
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో
ఈ ముక్కలు మాత్రం నెంబర్ వన్.
చాలా బాగుంది, నెంబర్ వన్.
ఇక ఒక సంవత్సరంలోనే మాక్సిమం ఒక సైజ్ లాగే ఉంది.
అది ఐదు ఐదు సంవత్సరాలు
అది ఫైవ్ ఇయర్స్ బుక్, త్రీ ఇయర్స్ బుక్.
రండి రండి, మరి చాలా కొంచెం అట్లా తీ.
ఇది కోట్లు వచ్చినాయి సార్.
ఉమ్.
ఇది ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ అనుకో.
త్రీ ఇయర్స్ అంటే మేమే నమ్మలేదు అసలు, అంత అద్భుతంగా ఉంది. ఇక అది అదృష్టం భయ్. ఇప్పుడు ఒక ఎడం చెయ్యి కుడి చెయ్యి సమానంగా ఉండవు కదా.
అది అంతే అంతే అంతే.
ఆకుండాలనా? ఆకుండాలా?
మంచిదే, మంచిది, చాలా మంచిది.
ఆ?
అవునా?
ఉమ్.
ఏంటంటే.